వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నారని ప్రియురాలి కుటుంబాన్నే అంతం చేయాలనుకున్నాడు. పథకం ప్రకారం ఆమె తల్లితో పాటు సోదరిని హతమార్చాడు. మరొక సోదరిని కూడా లేకుండా చేయాలనుకున్న తరుణంలో అసలు కుట్ర వెలుగులోకి వచ్చింది. అయిన వాళ్లనే అంతమొందించేందుకు సహకరించిన ప్రియురాలితో కలిసి తప్పించుకునేందుకు ప్రయత్నించి చివరకు పోలీసులకు చిక్కాడు. హైదరాబాద్ జవహర్ నగర్ జంట హత్యల కేసులో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి.
హైదరాబాద్ జవహర్ నగర్ లాలాగూడలో తల్లి కుమార్తె జంట హత్యల కేసులో నిందితుడు పోలీసులకు చిక్కాడు. ఉత్తరప్రదేశ్కు చెందిన అరవింద్ అలియాస్ అరుణ్ సికింద్రాబాద్ స్టేషన్ నుంచి రైలులో సొంత రాష్ట్రానికి పారిపోతుండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తమ పెళ్లికి అడ్డొస్తున్నారనే కారణంతో ప్రియురాలి సాయంతో ఆమె తల్లి సోదరిని హత్య చేసినట్లు నిందితుడు పోలీసుల విచారణలో అంగీకరించినట్లు సమాచారం. ఆ తర్వాత మరో సోదరిని అంతం చేసేందుకు పథకం వేసినట్లు తెలుస్తోంది. విచారణ సందర్భంగా నిందితుడు మరిన్ని విస్మయకర విషయాలు వెల్లడించినట్లు సమాచారం. లాలాగూడకు చెందిన ఉడుగుల సుశీలకు నలుగురు సంతానం. జ్ఞానేశ్వరి, లక్ష్మి, ఉమామహేశ్వరి, శివ. కుమారుడు శివ పెళ్లి చేసుకుని అమెరికాలో ఉంటున్నాడు. పెద్ద కుమార్తె జ్ఞానేశ్వరికి వివాహం చేయాలని తల్లి ప్రయత్నించినా ఆమె అంగీకరించలేదు. సుశీల భర్త మరణానంతరం రెండో కుమార్తె లక్ష్మికి కారుణ్య నియామకం కింద రైల్వేలో సహాయకురాలి ఉద్యోగం వచ్చింది. సుశీల కుటుంబం లాలాగూడలోని రైల్వే క్వార్టర్స్లో ఉన్నప్పుడు ఉత్తరప్రదేశ్కు చెందిన మేస్త్రి అరవింద్ కుమార్తో పరిచయం ఏర్పడింది. అప్పటికే అరవింద్ కు వివాహమై ముగ్గురు పిల్లలున్నారు. ఈ క్రమంలో అరవింద్, లక్ష్మి మధ్య సంబంధం ఏర్పడింది. ఆ తర్వాత సుశీల, ఉమామహేశ్వరి జవహర్ నగర్ కౌకూరులోని ఇంట్లో ఉంటున్నారు. రైల్వే క్వార్టర్స్లో జ్ఞానేశ్వరి, లక్ష్మి ఇద్దరు మాత్రమే ఉండేవారు. ఇంట్లో జ్ఞానేశ్వరి ఉండగానే అరవింద్ తరచూ లక్ష్మి కోసం వచ్చేవాడు. ఈ విషయంలో లక్ష్మి, జ్ఞానేశ్వరి మధ్య గొడవలు జరిగాయి. పెళ్లి చేసుకుంటానని లక్ష్మి చెప్పగా జ్ఞానేశ్వరి వద్దని వారించేది. సోదరి అడ్డొస్తుందని భావించిన లక్ష్మి ఆమెను అడ్డు తొలగించుకోవాలని ప్రియుడితో కలిసి పథకం వేసింది. హత్య చేసినా పోలీసులకు చిక్కకుండా ఎలా తప్పించుకోవాలో అరవింద్ కొన్ని వెబ్ సిరీస్లు, యూట్యూబ్లో కొన్ని చిత్రాలు చూసినట్లు విచారణలో చెప్పినట్లు తెలుస్తోంది. పథకం ప్రకారం ఈ నెల 1న లక్ష్మితో కలిసి జ్ఞానేశ్వరిని తలపై బలంగా కొట్టారు. ఆమె స్పృహ తప్పి 2 రోజులు ఇంట్లోనే ఉంది. మరణించినట్లు ధృవీకరించుకున్న నిందితులు 3వ తేదీన బస్తాలో మూటగట్టి ఖాళీగా ఉన్న సమీపంలోని రైల్వే క్వార్టర్స్లోని సంపులో విసిరేశారు. ఆ తర్వాత ప్రియురాలి తల్లి సుశీలను జవహర్ నగర్ పరిధి కౌకూరులోని నివాసంలో అరవింద్ హత్య చేశాడు. దీన్ని దోపిడీ దొంగలు చేసినట్లుగా చిత్రీకరించేందుకు మృతురాలి దగ్గరున్న బంగారం ఎత్తుకెళ్లాడు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
తల్లి హత్య జరిగిన తర్వాత లక్ష్మి ఏమీ తెలియనట్లు అంత్యక్రియలకు హాజరవ్వడం, అరవింద్తో తరచూ ఫోన్లో మాట్లాడుతున్నట్లు పోలీసుల విచారణలో బయటపడింది. ఆమెను అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా జంట హత్యల కేసు వెలుగులోకి వచ్చింది. పెళ్లికి నిరాకరిస్తున్నారనే కారణంతో సొంత తల్లి, సోదరి హత్యకు పథకం వేసిన నిందితురాలు లక్ష్మి మానసిక స్థితి గురించి పోలీసులు విశ్లేషిస్తున్నారు. ఆమె పరిస్థితిని ఆసరాగా చేసుకుని అరవింద్ హత్యలు చేసినట్లు తెలుస్తోంది.